హలో, మీ పేరు?
పారు.
ఏం చేస్తుంటారు?
కాలేజీలో చదువు.
వ్యాలంటైన్స్ డే కదా, బాయ్ ఫ్రెండ్ ఉన్నారా మీకు?
లేరు.
లేరా? ఓకే అండి. ఇన్ కేస్ ఎవరైనా అబ్బాయి వచ్చి ప్రపోజ్ చేస్తే వ్యాలంటైన్స్ డే రోజు ఏం చేస్తారు?
రిజెక్ట్ చేస్తాం.
రిజెక్ట్ చేస్తారు. ఎందుకు కారణం తెలుసుకోవచ్చా?
ఈ మధ్య బాయ్స్ అందరూ ఒకలా ఉన్నారు కదా, ఒకరిని మెయింటైన్ చేసుకుంటూ ఇంకోళ్ళ దగ్గరికి పోతారు, ఇంకోళ్ళ దగ్గర ఇంకోళ్ళ దగ్గర పోతారు.
మామూలుగా గర్ల్స్ అబ్బాయిని లుక్స్ చూసి లవ్ చేస్తారా, లేకుంటే అబ్బాయి అంటే సెటిల్డ్ అయినాడు, అమౌంట్ ఉంది అబ్బాయితో, అబ్బాయి యావరేజ్గా ఉన్నాడు కానీ వెల్ సెటిల్డ్, కానీ ఈ సైడ్ లుక్స్ బాగున్నాడు, చాలా అందంగా ఉన్నాడు, బ్యూటీ, సరే ఎవరిని ఎక్కువ ప్రిఫర్ చేస్తారు మీరు?
అందం అనేది హార్ట్లో ఉండాలన్న. అందం అనేది హార్ట్లో ఉండాలి. అది కలర్, డబ్బులు, మనం ఇప్పుడు
చెప్పండి, పర్లేదు.
ఎట్లయినా ఎట్లున్నా పర్వాలేదు, ఆయన మంచిగా చూసుకుంటే చాలు. ఏమంటారు, గుడిసెలో పెట్టుకొని మంచిగా చూసుకుంటే చాలు. మన మమ్మీ డాడీ లేకపోయినా వాళ్ళు ఉండి
ఓకే, ఇంకోటి, అబ్బాయి మీరు మ్యారేజ్ చేసుకున్న తర్వాత అబ్బాయికి పాస్ట్లో ఆల్రెడీ లవ్ అఫైర్ ఉందని తెలిస్తే అప్పుడు ఏం చేస్తారు మీరు?
యాక్సెప్ట్ చేస్తా. ఎందుకంటే ఆయన ఆ అమ్మాయిని వదిలేసి నా కోసం మళ్ళీ నాతో మంచిగా ఉంటే నేను యాక్సెప్ట్ చేస్తా.
యాక్సెప్ట్
అట్లా లేకుండా ఇట్లా తిరిగి అవన్నీ చేస్తే నేను యాక్సెప్ట్ చేయను.
యాక్సెప్ట్ చేయరు. మిమ్మల్ని ఇంప్రెస్ చేయాలంటే ఎలాంటి క్వాలిటీస్ ఉండాలి అబ్బాయికి? లైక్ ఏం చేస్తే మీరు ఇంప్రెస్ అవుతారు ఒక అబ్బాయిని చూసి?
ఇంప్రెస్
ఇప్పుడు వ్యాలంటైన్స్ డే, అబ్బాయి మీకు ఎలా ఇంప్రెస్ చేయాలి మిమ్మల్ని, అంటే ప్రపోజ్ చేయాలంటే ఎలా చేసి ఇంప్రెస్ చేయాలి అంటున్నా,
ఎలా అంటే
అంటే ఏం చేస్తే ఇంప్రెస్ అవుతారు మీరు?
డిఫరెంట్గా ప్రపోజ్ చేయాలి. అప్పుడు కొంచెం మనం డిఫరెంట్గా డిఫరెంట్గా
డిఫరెంట్గా
డిఫరెంట్ అంటే ఎలా? హెలికాప్టర్లో ఒక ఫ్లెక్సీ పంపించాలి, లేకపోతే
అంటే నోటితో కాకుండా చేతితో ప్రపోజ్ చేయాలనా?
అంటే
డిఫరెంట్గా అంటే ఎలా చెప్పండి.
డిఫరెంట్గా అన్న ఎట్లా చెప్పలేం కదా.
సరే, ఎలాంటి క్వాలిటీస్ ఉన్న అబ్బాయిలు నచ్చుతారు మామూలు జనరల్గా గర్ల్స్కి మీకు?
గర్ల్స్కా లేకపోతే నాకా? గర్ల్స్కి మంచిగా ఉండాలి అని కొంతమంది అనుకుంటారు. మంచిగా లేకపోయినా పర్వాలేదు, తన హార్ట్ చూసి కొంతమంది.
సరే, మీకు ఎలాంటి అబ్బాయి క్వాలిటీస్ ఉన్న అబ్బాయి నచ్చుతారు చెప్పండి? మెయిన్గా రెండు క్వాలిటీస్, ఈ క్వాలిటీస్ కంపల్సరీ ఉండాలి.
మా ఫాదర్లా చూసుకోవాలి. మమ్మీ డాడీ గుర్తుకు రాకపోయినా ఆ అబ్బాయి ఉంటే నా ప్రపంచం ఉంది నాతోని అనుకునేటట్టుగా చూసుకోవాలి.
సరే, ఇంకా?
అంతే, మంచిగా చూసుకోవాలి. మనల్ని ఏమనకుండా చిన్నపిల్లలా చూసుకుంటే ఇంప్రెస్ అయిపోతాం కదా.
సరే, మీ వుడ్బీకి శాలరీ ఎంత ఎక్స్పెక్ట్ చేస్తున్నారు పర్ మంత్?
శాలరీయా 2 lakhs అట్లా.
2 lakhs per మంతా?
మా మంత్ కాదు, పర్ మంత్ అయితే 50K చాలు.
50K వస్తే చాలు. Okay, thanks అండి.
Thank you.